ఈ మధ్య హార్వర్డ్ యూనివర్సిటీలో ఒక రీసెర్చ్ జరిగింది. 28 ఏళ్ళ నుంచి 49 సంవత్సరాల మధ్య వయస్కుల్ని ఎవరెంతకాలం కూర్చుంటున్నారు రోజుకి, వాళ్ళకి వచ్చే మానసిక శారీరక జబ్బులు ఏంటని చెప్పేసి రీసెర్చ్ చేశారు. 28 ఇయర్స్ నుంచి 49 ఇయర్స్ మధ్య రోజుకి 9 నుంచి 16 గంటల పాటు అలా కూర్చుని ఉంటున్నారటండి. ఇలా 9 to 16 hours కూర్చున్న వాళ్ళు ఎవరు ఎంతకాలం ఎక్కువసేపు కూర్చుంటే, అది సాఫ్ట్వేర్ ఉద్యోగాలు కావచ్చు, ఇంకా వేరే ఉద్యోగాలు కావచ్చు, అలాగే కూర్చుని కదలికలు లేకుండా కూర్చుని చేసే పనులు చేసే వాళ్ళందరికీ కూడా NCD, non communicable diseases వస్తున్నాయట. డయాబెటీస్ లాంటివి, బీపీ లాంటివి, ఒబేసిటీ లాంటివి, థైరాయిడ్ రిలేటెడ్వి, జీర్ణక్రియల రిలేటెడ్వి, కాళ్ళకు సంబంధించిన నరాలకు సంబంధించినవి, అండ్ ఆల్సో రకరకాల ఎమోషనల్ ప్రాబ్లమ్స్, ఇవన్నీ కూడా వస్తున్నాయని చెప్పేసి రీసెర్చ్లో తేలింది. కాబట్టి ఎంత వీలైతే అంత కూర్చుని చేసే పనులు వాళ్ళు వీలైనప్పుడు నిలబడాలి. అండ్ ఆల్సో అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి ఇక్కడికి కదలాలి. ఎప్పుడు కూర్చునే పనులు చేసే కంప్యూటర్ వాళ్ళు అక్కడ కూర్చునే బదులు వీలైతే ఎత్తు టేబుల్ మీద కంప్యూటర్ పెట్టుకుని అప్పుడప్పుడు నిలబడి చేయాలి. అడపాదడపా అటు ఇటు నడవాలి. అది కాకుండా ఆఫీసుల్లో కొన్ని చోట్ల జిమ్ములు ఉన్నాయండి, వెల్నెస్ సెంటర్స్ ఉన్నాయి, అక్కడ చేసే వాళ్ళు అక్కడ. ఇంకా ఇళ్లల్లో కంపల్సరీగా మస్ట్గా ఫిజికల్ యాక్టివిటీ సరదాగా అప్పుడు చేస్తున్నట్టు కాకుండా ఎవరైతే కూర్చుని పనులు ఎక్కువ చేస్తుంటారో దాని క్వైట్ ఆపోజిట్ పనులు చేయాలి. ఎవరైతే ఫిజికల్ పనులు ఎక్కువ చేస్తున్నారో దాని క్వైట్ ఆపోజిట్ పనులు చేయాలి. శారీరక శ్రమలు చేసేవాళ్ళు మానసికమైన సంబంధించిన మరీ ఎక్కువ చేయాలి. శరీరంతో సంబంధం లేని వాళ్ళు శరీరానికి సంబంధించిన వర్కౌట్స్ ఎక్కువ చేయాలి, వైస్ వెర్సా అనమాట. కాబట్టి అందరూ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కూర్చునే చేస్తున్నారండి. బాడీలు పెరిగిపోతున్నాయి, గుండ్రాయిలాగా అయిపోతున్నారు. మొదట ముందుకు ఒకటి వస్తుంది, వెనకాల రెండు వస్తుంది. శరీరాన్ని మోయలేకపోతున్నారు, మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి, చాలామంది ప్రీ డయాబెటీస్ వచ్చేస్తున్నాయి. అలాగా కొంతమంది ఎప్పుడు 24 గంటలు ఏసీలో ఉండవలసి వస్తుంది. ఆ ఏసీలు వాళ్ళ విటమిన్ డి డెఫిషియన్సీ వస్తుంది. దాని తర్వాత మూడ్ స్వింగ్స్ వస్తున్నాయి, యాంగ్జైటీ వస్తుంది, స్ట్రెస్ వస్తుంది, బ్యాడ్ కొలెస్ట్రాల్ పెరిగిపోతుంది, థైరాయిడ్ వస్తుంది, మైగ్రేన్ హెడేక్ వస్తుంది. సిస్టమ్ చూసి చూసి కళ్ళు పాడైపోతున్నాయి. బాడీలో నడక లేదు కాబట్టి కాళ్ళ దగ్గర వాపులు, థ్రాంబోసిస్ వస్తున్నాయి.
అండ్ ఆల్సో కంటిన్యూస్గా అలాగే సిస్టమ్ చూడాలి, మెడ నొప్పులు, కళ్ళు నొప్పులు అండ్ ఆల్సో తల నొప్పులు కూడా వస్తున్నాయి. కాబట్టి కంపల్సరీగా ఇది హై ప్రయారిటీ థింగ్ అనమాట. ఎవ్రీ డే ఒక గంట వాకింగో, యోగానో, జిమ్మునో, స్విమ్మింగ్నో, లేదంటే షటిల్ ఆడడమో, బాస్కెట్బాలో, టెన్నిసో, వాలీబాలో ఏదో ఒకటి చేసి తీరాలండి. లేకపోతే వాళ్ళు పెద్ద పెద్ద శారీరక మానసిక జబ్బులు వచ్చి వాళ్ళు సంపాదించుకుందంతా కూడా మెడికల్ ఖర్చులకు వెళ్ళిపోతుంది. లేదు సార్ మాకు ఇన్సూరెన్స్ ఉంది కదా అంటారు కొంతమంది. సంతోషం, ఇన్సూరెన్స్ ఉంటే అంత క్లెయిమ్ ఇవ్వరు, కొంత మీద వేసుకోవాలి, కొంత ఇన్సూరెన్స్ ఏజెన్సీ వాళ్ళు ఇస్తారు. ఓకే సంతోషం. లేదంటే అంతా ఇచ్చేస్తారన్నారు. మరి అంతా ఇస్తే పెయిన్ ఎవరు భరిస్తాడు? ఇన్సూరెన్స్ కంపెనీ వాడు వచ్చి సిటీ స్కాన్ లోపలికి వెళ్తాడా? ఇన్సూరెన్స్ కంపెనీ వాడు వచ్చి ఈసీజీలు ఈజీలు తీయించుకుంటాడా? ఇన్సూరెన్స్ కంపెనీ వచ్చి ఐవి ఫ్లూయిడ్ పెట్టించుకుంటాడా? నీ నీరసం వస్తే ఇన్సూరెన్స్ కంపెనీ భరించాడు కదా. నీ మెడికల్ బిల్ అయితే రీఎంబర్స్మెంట్ ఉండొచ్చు, ఆర్ క్యాష్లెస్ ఇన్సూరెన్స్ కూడా ఉండొచ్చు. నీకు పెయిన్ అనేది నువ్వే భరించాలి. హార్ట్ ప్రాబ్లం వచ్చినా నువ్వే భరించాలి, డయాబెటీస్ వచ్చినా నువ్వే భరించాలి, థైరాయిడ్ వచ్చినా నువ్వే భరించాలి, కళ్ళు పోట్లు వచ్చినా, కాళ్ళు నొప్పులు వచ్చినా, మెడ నొప్పి వచ్చినా అన్నీ నువ్వే భరించాలి. లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ పర్ఫెక్ట్గా ఉందన్నప్పుడు ఇటువంటి పెయిన్స్ రాకుండా నువ్వు ప్లెజరబుల్గా వెళ్ళగలుగుతావు. చాలామంది ఏంటంటే మాకు ఇన్సూరెన్స్ ఉంది కదండి, నో ఫియర్ అంటారు. ఒక ఆయన అమెరికా నుంచి వచ్చాడు, ఇప్పుడు చాలా సంవత్సరాల నుంచి అమెరికా ఉన్నాడు, అమెరికా నుంచి వచ్చాడు. ఇవన్నీ చేసుకోవచ్చు కదా డయాబెటీస్కి పెట్టుకోవడం అంటే వాళ్ళ ఆవిడ వాళ్ళ కూతురు ముగ్గురు వస్తే ఇన్సూరెన్స్ కంపెనీ మనం కట్టేది ఎందుకు, మనం డబ్బు కడుతున్నాం కదా ఇన్సూరెన్స్ కంపెనీకి, వాళ్ళే చూసుకుంటారు అన్నారండి. ఎగ్జాక్ట్గా చాలామంది ఏంటంటే మన నుంచి ఇన్సూరెన్స్ కట్ అవుతుంది కాబట్టి మనకి బర్డెన్ ఉండదు. ఆర్థికపరమైన లావాదేవీలు, ఆర్థికపరమైన అంశాలతో మీరు ముడిపెడుతున్నారు. నేను చెప్పేది ఏంటంటే పెయిన్ గురించి మాట్లాడుతున్నాను, నేను బాధల గురించి మాట్లాడుతున్నాను, సుఖ జీవనం గురించి మాట్లాడుతున్నాను, వెల్నెస్ గురించి మాట్లాడుతున్నాను, ఇల్నెస్కు దూరంగా ఉండాలని మాట్లాడుతున్నాను నేను. నువ్వు వెల్నెస్ తోటి లేకుండా ఎన్ని మందులు పడితే ఏం లాభం, ఎన్ని హాస్పిటల్ చుట్టూ తిరిగితే ఏం లాభం? నీ జేబులో ఖర్చు లక్షల లక్షలు అయిపోతుందా? లేదనుకుంటే నువ్వు రీయింబర్స్మెంట్ బిల్లులు పెట్టుకుంటే శాంక్షన్ అవుతాయా? లేదనుకుంటే insurance companies cashless hospital facility ఇస్తారా? అవన్నీ కాదండి ఇక్కడ నేను మాట్లాడేది. నీ లైఫ్ స్టైల్లో తేడా ఉంది, ఆ లైఫ్ స్టైల్కి ఏం చేస్తే బాగుంటుందో అది నేను చెప్పాను. అది సో మంచినీళ్ళు ఎక్కువ తాగాలి. అడపదడప సిస్టమ్ నుంచి దూరంగా చూడటం మొదలు పెట్టాలి. ఈ ప్రతి అరగంటకి గంటకు ఒకసారి అటు ఇటు లేవాలి. చిన్న చిన్న మాడిఫికేషన్స్ అన్నీ కూడా. ఎప్పుడు కూడా ఇలా నొక్కితే స్విగ్గీ వచ్చేది, ఇలా నొక్కితే ఇంటికి వచ్చేది, ఇలా నొక్కితే రిమోట్ వస్తుంది కదా. రిమోట్ పక్కన పెట్టి వీలైన వరకు చేతితో ఆపరేట్ చేసే వాటికి వెళ్ళండి. దానికోసమని మీరు వెళ్ళగలుగుతారు. మ్యాక్సిమం బాడీలో కదలిక ఉండేటట్టు చూసుకోండి. కంపల్సరీగా ఆఫీసు లేని టైంలో కానీ, ఆఫీసు మధ్యలో కానీ, ఆఫీస్ అయిపోయిన తర్వాత కానీ కంపల్సరీగా చాలా స్ట్రిక్ట్గా 1 అవర్ ఎక్సర్సైజ్ కానీ, వాకింగ్ కానీ, ఏదో ఒక ఫార్మ్ ఆఫ్ ఫిజికల్ యాక్టివిటీ చేయాలి. మధ్య మధ్యలో ఖాళీ దొరికినప్పుడల్లా మెడిటేషన్ కానీ, ప్రాణాయామ కానీ, మైండ్ఫుల్నెస్ కానీ ప్రాక్టీస్ చేయాలి. కంపల్సరిగా మంచినీళ్ళు ఎక్కువ తాగాలి. కంపల్సరిగా వెల్ బ్యాలెన్స్డ్ డైట్ తీసుకోవాలి. లేకపోతే మీకు 28 నుంచి 49 ఏళ్ళ మధ్య రీసెర్చ్లో మీరు ఆ తర్వాత నుంచి మీ ఒళ్ళు మొయ్యలేనివి బోల్డు బోల్డు జబ్బులు వచ్చుకొచ్చండి. బీపీలు, షుగర్లు, డయాబెటీస్లు అన్నీ కూడా చాలా చిన్న వాళ్ళకి వచ్చేస్తున్నాయండి. 21 సంవత్సరాలకి సాఫ్ట్వేర్ జాబ్ వస్తుంది, 28 ఏళ్ళకి కారు ఇల్లులు కొనేస్తున్నారు, 30 ఏళ్ళకి బాడీ కదలలేకుండా బోల్డని జబ్బులు వస్తున్నాయి. అవన్నీ అవసరం అండి. నేను చెప్పింది మీరు ఫాలో అయిపోండి. మీరు బాగా సంపాదించుకోండి, నేను వద్దండలేదు. ఆ సంపాదనతో కూడా బాగా జబ్బులు సంపాదిస్తే ఎలాగా? డబ్బులు బాగా సంపాదించడం మనం జబ్బులు కూడా సంపాదించాలండి. డబ్బులు సంపాదించుకొని మీరే దాచుకోండి, జబ్బులు మాత్రం సంపాదించొద్దు, మీ దగ్గర దాచుకోవద్దు. నేను చెప్పినట్టు వినండి. మీరు అందరూ ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉండి తీరుతారు. మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఇది నచ్చితే లైక్ చేయండి, బాగుందని కామెంట్ బాక్స్లో పెట్టండి, ఇది షేర్ చేయండి, Subscribe చేయండి, ఎక్కువ మందితో చేయించండి. ముందులే మంచి కార్యం ముందు ముందుగా డాక్టర్ కాంత్ గారు. నమస్తే.